హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే 3 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు శనగపప్పు ఒక 1 అవర్ నానబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపప్పుని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కేజీ బీరకాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత బీరకాయలో నుంచి ఇలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి 2 టీ స్పూన్స్ కారం సరిపోతుంది, లేదంటే మీరు మీ టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 tea spoon garam masala powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపోయేంత వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. బీరకాయ శనగపప్పు ఇలా మెత్తగా ఉడికిపోయి గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి బీరకాయ శనగపప్పు కర్రీ తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.